టీజీపీఎస్సీ వెంటనే తెలుగు మీడియం అభ్యర్థుల డిమాండ్లపై టీజీపీఎస్సీ వెంటనే. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. We want.
TGPSC chairman వెంటనే. ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా, ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా. We want justice. We want justice. We want justice. We want justice. TGPSC వెంటనే.
గ్రూప్ 1 లో జరిగిన అవకతవకలపై టీజీపీఎస్సీ వెంటనే స్పందించాలి, స్పందించాలి.
జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిటీ వెంటనే. జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిటీ వెంటనే. గ్రూప్ 1 mains రాసిన అభ్యర్థుల హాల్ టికెట్స్ వెంటనే. గ్రూప్ 1 అభ్యర్థుల హాల్ టికెట్ వెంటనే. తెలుగు మీడియం అభ్యర్థుల లిస్టు వెంటనే. తెలుగు మీడియం అభ్యర్థుల లిస్టు వెంటనే. తెలంగాణ ప్రభుత్వమా.
We want justice. We want justice. We want justice. We want justice. TGPSC Telugu medium అభ్యర్థుల డిమాండ్లపై వెంటనే, వెంటనే. We want justice. We want justice.
గ్రూప్ 1 ఫలితాలను వెంటనే
నిలిపివేయాలి, నిలిపివేయాలి.
ఫలితాలను వెంటనే
నిలిపివేయాలి, నిలిపివేయాలి.
అభ్యర్థులకు జరిగిన అన్యాయంపై టీజీపీఎస్సీ వెంటనే
స్పందించాలి, స్పందించాలి.
We want We want We want We want We want We want
justice. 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 justice.
గ్రూప్ 1 ఫలితాలను వెంటనే.
గ్రూప్ 1 అభ్యర్థులకు వెంటనే న్యాయం జరగాలి. results వెంటనే. గ్రూప్ 1 results వెంటనే. గ్రూప్ 1 results వెంటనే. గ్రూప్ 1 results వెంటనే. గ్రూప్ 1 అభ్యర్థులకు వెంటనే న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. గ్రూప్ 1 అభ్యర్థులకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి. We want justice. We want justice. We want justice. Group 1 results వెంటనే వేయాలి. జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిటీ వెంటనే వేయాలి, వేయాలి. జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిటీ వెంటనే వేయాలి, వేయాలి. గ్రూప్ 1 results వెంటనే గ్రూప్ 1 results వెంటనే
ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి.
విడుదల చేయాలి. మెయిన్స్.
We want justice. We want justice. స్పందించాలి, స్పందించాలి. స్పందించాలి, స్పందించాలి.
టీజీపీఎస్సీ స్పందించాలి. గ్రూప్ 1 రిజల్ట్ వెంటనే, గ్రూప్ 1 results వెంటనే, గ్రూప్ 1 results వెంటనే, గ్రూప్ 1 రిజల్ట్ వెంటనే, సిబిఐతో కమిటీ వెంటనే, జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిటీ వెంటనే, జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిటీ వెంటనే, జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిటీ వెంటనే, సిబిఐతో విచారణ జరిపించాలి, సిబిఐతో విచారణ జరిపించాలి.
జరిపించాలి, జరిపించాలి.
జరిపించాలి. సిబిఐతో విచారణ వెంటనే
జరిపించాలి, జరిపించాలి.
సిబిఐతో విచారణ వెంటనే
జరిపించాలి, జరిపించాలి.
గ్రూప్ 1 అవకతవకలపై సిబిఐ ఎంక్వైరీ వెంటనే
చేయాలి, చేయాలి.
We want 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 Group 1 అభ్యర్థులకు వెంటనే
justice. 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 న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
గ్రూప్ 1 అభ్యర్థులకు వెంటనే
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
గ్రూప్ 1 అభ్యర్థులకు వెంటనే
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిటీ వెంటనే జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిటీ వెంటనే
వేయాలి, వేయాలి. వేయాలి, వేయాలి.
గ్రూప్ 1 అభ్యర్థులకు న్యాయం వెంటనే జరగాలి, జరగాలి.
జరగాలి, జరగాలి.
గ్రూప్ 1 అభ్యర్థులకు న్యాయం వెంటనే సిబిఐ ఎంక్వైరీ వేయాలి, వేయాలి.
జరగాలి, జరగాలి. వేయాలి, వేయాలి.
సిబిఐ ఎంక్వైరీ వెంటనే గ్రూప్ 1 results వెంటనే గ్రూప్ 1 results వెంటనే గ్రూప్ 1 results వెంటనే.
వేయాలి, వేయాలి. నింపాలి, నింపాలి. నింపాలి, నింపాలి.
ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా!
ఖబర్దార్, ఖబర్దార్.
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 గ్రూప్ 1 results వెంటనే, గ్రూప్ 1 results వెంటనే, గ్రూప్ 1 results వెంటనే. We want We want We want We want We want We want ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా!
justice. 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 ఖబర్దార్, ఖబర్దార్.
గ్రూప్ 1 అభ్యర్థులకు వెంటనే, గ్రూప్ 1 అభ్యర్థులకు వెంటనే, గ్రూప్ 1 అభ్యర్థులకు వెంటనే.
జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిటీ వెంటనే వేయాలి, వేయాలి. We want justice. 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 We want జరిపించాలి. సిబిఐతో విచారణ వెంటనే జరిపించాలి. సిబిఐతో విచారణ వెంటనే. గ్రూప్ 1 అవకతవకలు జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిటీ వెంటనే. జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిటీ వెంటనే. జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిటీ వెంటనే. ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా! గ్రూప్ 1 results వెంటనే. గ్రూప్ 1 results వెంటనే. గ్రూప్ 1 results వెంటనే.
మేము ఓకే, సో చాలా అవకతవకలు జరిగినాయి. ఎట్లా ఏమైంది ఏంది మాకు తెలియదు, బట్ ఉన్న డేటా మేము చెప్పగలుగుతాం మీకు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా, మాతో పాటు జర్నలిస్టులు కూడా షాక్ అవుతున్నారు మేము చెప్పేదానికి. మీరు చూడండి, TGPSC conduct చేసిన ఫస్ట్ గ్రూప్ 1 ఇది. ఆఫ్టర్ 14 ఇయర్స్ ఫామ్ చేసిందే తెలంగాణ దీనికోసం. సో 18-19 సెంటర్స్ నుంచి 74 మెంబర్స్ సెలెక్ట్ అయినారు అవుట్ ఆఫ్ 563 మెంబర్స్. అంటే 15%. అంటే ఒకళ్ళు ఐదుగురిలో ఒకళ్ళు సెలెక్ట్ అవ్వడం పక్కా, లాటరీ లాగా. మీ 5 సెంటర్స్లో 0 ఉన్నాయి. ఓకే, మిగతాది మీరు చూస్తే వేరే సెంటర్స్ కనుక మీరు జూమ్ చేసుకోండి, ఇది వేరే సెంటర్స్ నుంచి 25 సెంటర్స్ నుంచి 69 candidates, not even 1%.
10,000 మంది నుంచి 69.
10,000 మంది నుంచి 69, 10,000 మంది నుంచి 74, అంటే 15% వర్సెస్ 0.7%. ఓకే, సరే, అది కోఇన్సిడెన్స్ అనుకుందాం. నెక్స్ట్ అడ్జసెంట్ హాల్ టికెట్స్ వాళ్ళకి same marks, adjacent hall tickets వాళ్ళకి కంటిన్యూస్ మార్క్స్. అంటే ఏమైంది, కాపీయింగ్ జరిగిందా లేకపోతే డేటా ఎంట్రీలో కాపీ పేస్ట్ జరిగిందా? 6 different papers, different evaluators, different days, different moods. Same వచ్చిందంటేనే మీరు first immediately you can stop the results. మీరు అసలు 0.5, నువ్వు 0.5 అసలు నార్మల్గా ఇవాల్యుయేషన్లో 0.5 లేయరు, ఇదేం 10th 8th కాదు ఇది.
0.5 కూడా సేమ్ వస్తుంది పక్క పక్కన వాళ్ళకి.
ఓకే, గ్రూప్ 1 యూపీఎస్సీలో ఇట్లాంటి మార్క్స్ ఉండవు. Same continuous marks for 340 candidates. Okay, సరే, ఆ డేటా కూడా ఓకే ఫైన్, నిజంగానే 6 papers different evaluators same అనుకుందాం. డిఫరెంట్ హాల్ టికెట్స్, ఇది వండర్. యూపీఎస్సీలో కానీ వేరే పిఎస్సీస్ ఏ స్టేట్ పబ్లిక్ కమిషన్లో కూడా మీకు డిఫరెంట్ హాల్ టికెట్స్ ఉండవు. మెయిన్స్కి వేరే హాల్ టికెట్, ప్రిలిమ్స్కి వేరే హాల్ టికెట్. అండ్ దీనివల్ల ఎవరికి అడ్వాంటేజ్ అయింది? ఒక 10 మెంబర్స్ స్పోర్ట్స్ వాళ్ళు ముందు ప్రిలిమ్స్ కూడా రాయకుండా వాళ్ళు మెయిన్స్లో రాసినారు. ఆ 10 హాల్ టికెట్స్ ఎట్లా, ఆ డేటా వాళ్ళు ఇచ్చిన వెబ్ నోట్ నుంచే ఉంది. ఆ 10 మెంబర్స్ ఎవరు? Who are those 10 members? Fine, that is also మీరు ఎప్పుడు మీరు ఆ డేటా చెప్తారు, మీరు చెప్పండి. Then ఎనలిటికల్ క్వశ్చన్స్ ఇచ్చినారు మీరు. నార్మల్లీ గ్రూప్ 1, గ్రూప్ 2 లాంటి ఎగ్జామ్స్లో ఎన్నో ఇయర్స్గా చదివే వాళ్ళు, సీనియర్స్, యూపీఎస్సీ ఇంటర్వ్యూ అటెండ్ అయిన క్యాండిడేట్ సెలెక్ట్ అవుతారు. రూరల్ బ్యాక్గ్రౌండ్, తెలుగు మీడియం వాళ్ళు సెలెక్ట్ అవుతారు. వీళ్ళు సెలెక్ట్ కాకుండా 23 పాస్ అవుట్ వాళ్ళు మోర్ దెన్ 100 మెంబర్స్ ఉంటారు. అంటే they have written factual answers because వాళ్ళకి స్పిరిట్ ఆఫ్ ఎగ్జామ్ అర్థం చేసుకోనికే కొన్ని ఏళ్ళు పడుతుంది. ఓకే, లాస్ట్ టైం గ్రూప్ 1లో టాప్ 10 ర్యాంకర్స్లో ఉన్నోళ్ళు లేరు, గ్రూప్ 2లో ఉన్నోళ్ళు లేరు, యూపీఎస్సీ ఇంటర్వ్యూ ఉన్నోళ్ళు లేరు. ఓకే, కొత్త వాళ్ళు ఎట్లా వచ్చినారో తెలియదు. ఓకే, ఒకటి కూడా మీరు సక్సెస్ స్టోరీ చూస్తే పూర్ స్టూడెంట్స్ నార్మల్లీ ఇట్లాంటి గ్రూప్ 1, 2కి ఫోకస్ చేస్తారు because they have no other go, వాళ్ళు దానిపైననే ఉంటారు. Okay, and age discrimination clear కనిపిస్తుంది. అబౌవ్ 30 వాళ్ళు మీరు కౌంట్ చేయొచ్చు, అందరు యంగ్ వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నారు. Okay, and medium, Telugu medium వాళ్ళు, ఉర్దూ వాళ్ళు 6 out of 9 members, 6 out of 9 members got selected. Okay, Telugu medium వాళ్ళు అవుట్ ఆఫ్ 8,000 మెంబర్స్ 30 కూడా ఉన్నారో లేదో తెలియదు. మీరు మళ్ళీ you can do the calculation.
Me demand ఏంటి?
మా డిమాండ్ ఏంటంటే immediately stay the results, call us for a meeting. TGPSC భయపడాల్సిన రీజన్ ఏం లేదు. మీరు అన్ని ట్రాన్స్పరెంట్గా కరెక్ట్ చేస్తే మీరు మా స్టూడెంట్స్ని పిలిచి Aspirants కూర్చోబెట్టి మాట్లాడచ్చు. సెక్రటరీ ఎట్లుంటారో మాకు పేరు తప్ప ఆయన ఎట్లుంటాడో తెలియదు, చైర్మన్ ఎట్లుంటాడో తెలియదు. ఓకే, ఇంటర్ రిజల్ట్స్కే వాళ్ళు వచ్చి అందరు మినిస్టర్తో సహా results ఇస్తారు. ఈ results మీరు చైర్మన్ వీళ్ళు రాకుండా మాకు కనిపించకుండా మేము ఇచ్చే ఈ ప్రెస్ కాన్ఫరెన్సెస్కి మేము 12 కేసెస్ ఉన్నాయి. 12 కేసెస్ వేయాల్సిన అవసరం మాకేంది against state, against TGPSC? Because మీరు నాకు you are not giving me a choice to come and meet you. మీరు ఒక న్యూట్రల్ వెన్యూలో పెడతారా, టీజీపీఎస్సీలో పెడతారా, ఒక మీటింగ్ పెట్టి మా కన్సర్న్స్ని అడ్రస్ చేయండి, మా ఇష్యూస్ని అడ్రస్ చేయండి. మీరు అన్ని ట్రాన్స్పరెంట్ చేస్తే భయపడాల్సిన రీజన్ ఏంది? ఫస్ట్ మా డిమాండ్ ఏంటంటే స్టే చేయండి రిజల్ట్స్ని, ఒక జ్యుడిషియల్ కమిటీ వేయండి. ఓకే, లేదా ఇంటర్నల్ కమిటీ వేసి మాకు మమ్మల్ని కూడా దాంట్లో పార్ట్ చేయండి, సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వండి. ఓకే,
లేని పక్షాన మీరేం చేస్తారు? వాళ్ళు అలా నిర్ణయం తీసుకోకుంటే మీరేం చేస్తారు ఫర్దర్గా?
మేము కంటిన్యూస్గా ఈ మూమెంట్ చేస్తాము. హెచ్సియు ఇష్యూని ఎట్లయితే మీరు లైట్ తీసుకున్నారో, అది పెద్దగా అయినాకనే మీరు పట్టించుకున్నారో సేమ్ ఇట్లనే అవుతుంది. ప్రజా గవర్నమెంట్లో ప్రజల పాలనలో మీరు మా మాట వినాలి. ఓకే, దాన్ని మీరు శిరోధార్యంగా చేసి మమ్మల్ని పిలిచి కూర్చోబెట్టి మా ఇష్యూని మీరు అడ్రస్ చేసి క్లోజ్ చేయాలి. అప్పటిదాకా మీరు results స్టే చేయండి. Thank you.
లో కేవలం 2 సెంటర్స్లో మాత్రమే అదొక 74 మంది, 500 మందిలో 74 మంది అక్కడే సెలెక్ట్ అయినారు. మరి ఏ రకంగా అట్లా సెలెక్ట్ అవుతారు? మీకు కావాల్సిన సెంటర్లలో ఏ రకంగా అనుకూలంగా మీరు వేపించుకుంటారు? ముఖ్యమైన విషయం ఏంటంటే ఉర్దూ మీడియం అభ్యర్థులు మొత్తం 9 మంది ఎగ్జామ్ రాసినారు. మరి దాంట్లో 7 మెంబర్స్కి 450 ప్లస్ మార్క్స్ వచ్చినాయి.
అది 80% సక్సెస్ రేట్.
తీసుకో.
అది ఎలా పాసిబుల్ అవుతుంది? వాళ్ళకు ఒక మీడియం లేదు, వాళ్ళకు ఒక మెటీరియల్ లేదు, వాళ్ళ కోచింగ్ సెంటర్స్ లేరు, వాళ్ళు దిద్దేటోళ్ళే లేరు ఫస్ట్. మరి దీని మీద మాకు ఏం సమాధానం చెప్తారు? మరి మార్చి 13న వెబ్ నోట్లో మీరు ప్రకటించినట్టుగా మీరు వివిధ యూనివర్సిటీలలో రెగ్యులర్గా ఉన్నటువంటి ఫ్యాకల్టీతో మాత్రమే మీరు ఎవాల్యుయేషన్ చేయించిన అని చెప్పేసి అన్నారు. అలాంటప్పుడు 2004లో రిటైర్ అయిన ప్రొఫెసర్ నరసయ్య పంజాల అనే అతను పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఒక ప్రొఫెసర్, 2004 రిటైర్ అయినాడు.
లోగో డౌన్ చేయండి అబ్బా.
మరి అతను ఏ ఫ్యాకల్టీ, ఏ విధంగా రెగ్యులర్ ఫ్యాకల్టీ అవుతాడు, ఏ యూనివర్సిటీలో ఫ్యాకల్టీ, అతని గురించి డేటా బయట పెట్టాలి. అలాగే 2022లో రిటైర్ అయినటువంటి వెన్నెల రమేష్ అనే అతను సోషియాలజీ అసిస్టెంట్ ప్రొఫెసర్.
బ్యాగ్ తీసుకో. ముందు ముందు పోతున్నావు.
మరి అతను పేపర్ ఎవాల్యుయేషన్కి ఏ విధంగా అర్హత ఉంటాడు? మరి ఆయన ఏ యూనివర్సిటీలో రెగ్యులర్ ఫ్యాకల్టీ అనేది కూడా మీరు యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగ సమాజానికి మీరు తెలియజేయాలి. అలాగే ఇంగ్లీష్ మీడియంలో ఎక్కువ మార్కులు వచ్చినాయి, ఎక్కువ ర్యాంకులు వచ్చినాయి అనుకుందాం. మరి దాని తర్వాత ఎక్కువ రాసినటువంటి తెలుగు మీడియం అభ్యర్థులకు వీళ్ళకు రావాలన్నా, వీళ్ళు సెలెక్ట్ కావాలన్నా, లేదంటే పట్టుమని 9 మంది రాస్తే దాంట్లో 7 మందికి మీరు ఉద్యోగాలు ఇస్తారా? మరి తెలుగు మీడియం అభ్యర్థులు అసలు గ్రూప్ 1 అభ్యర్థులు, గ్రూప్ 1 పోస్టులు అంటేనే ఇంగ్లీష్ మీడియం కంటే ఎక్కువ కంపీట్ అయ్యేది తెలుగు మీడియం అభ్యర్థులు. వాళ్ళకు చరిత్ర తెలుసు, ఉద్యమాలు చేసిన వాళ్ళు, వాళ్ళకు ఉన్నటువంటి అవగాహన, వాళ్ళందరినీ పక్కన పెట్టేసి మీరు ఇంగ్లీష్ మీడియం తర్వాత ఉర్దూ మీడియం పీపుల్కి ఎట్లా ఇస్తారు?
లోగో ముందు పెట్టాను, వాయిస్.
అలాగే 654 మందికి సేమ్ మార్క్స్ వచ్చినాయి.
ఇంకా ముందు పోతా అట్లనే.
ఏది 0.05% కూడా డిఫరెన్స్ లేదు.
ఆ లోగో లేపుతురు వాళ్ళు తీసేస్తలేరు. కొంచెం బ్యాగ్ తీసుకో.
అది కూడా వాళ్ళు ఒకరి వెనకాల ఒకరు కూర్చున్న వాళ్ళకే. మరి దీన్ని మేము ఏ విధంగా అర్థం చేసుకోవాలి? దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు? అలాగే మీరు నోటిఫికేషన్ రూల్ ప్రకారంగా 1:2 ప్రకారంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవాలి. అలాంటిది మీరు 1:1 ప్రకారంగా ఏ విధంగా పిలుస్తారు? మీరే రూల్స్ పెడతారు, మీరే రూల్స్ కాల్ రాస్తారు, మీకు ఇష్టం వచ్చినట్టుగా మీరు ఎట్లా ఏ విధంగా చేస్తారు? అలాగే ఇష్టం వచ్చిన హాల్ టికెట్స్ చేసుకుంటారు, ఇష్టం వచ్చినట్టుగా పోస్టులు పెంచుకొని, ఇష్టం వచ్చినట్టుగా ఎవాల్యుయేటర్లు పెట్టుకొని, ఇష్టం వచ్చినట్టుగా మీరు మీకు నచ్చినటువంటి సెంటర్లలో పెట్టుకొని, మీకు నచ్చినట్టుగా హాల్ టికెట్స్ ఇచ్చుకొని, మీకు నచ్చినట్టుగా మార్కులు ఇచ్చుకొని, మీకు నచ్చిన ఎవాల్యుయేటర్స్ ఎవాల్యుయేషన్ చేపించుకొని, అర్హత ఉన్నా లేకున్నా ఇష్టం వచ్చిన వాళ్ళకు ఇష్టం వచ్చినట్టుగా మార్కులు వేసుకొని మీరు గ్రూప్ 1 సమస్యని కుక్కలు చింపిన విస్తరాకులా చేసినారు.
పైన పెట్టు, పైన పెట్టు లోగో.
ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు మాకు వీటన్నిటి మీద మేము ఏదైతే పాయింట్స్ రేజ్ చేసినామో వాటి మీద మాకు తక్షణంగా మీరు ప్రభుత్వం స్పందించి క్లియర్ కట్ గా మాకు భరోసా కల్పించే విధంగా మీరు రాజీనామా చేపిస్తారా, ఎంక్వైరీ కమిటీ వేస్తారా? మూడు డిమాండ్లు మేము చేస్తా ఉన్నాం. ఒకటి, ఈ ఎగ్జామ్ మాత్రం ముందుకు పోతే మాత్రం రాష్ట్రం మొత్తం మాకు ఎలాంటి సమాధానం చెప్పకుండా మీరు ఎగ్జామ్ ప్రాసెస్ లో మీరు ముందుకు స్పీడ్ స్పీడ్ గా, స్పీడ్ స్పీడ్ గా కనుక మీరు రిజల్ట్ ఇచ్చుకుంటూ మా అనుమానాలను నివృత్తి చేయకుండా మీరు ముందుకు పోతే మాత్రం మేము మీరు ఎంత స్పీడ్ లో ఉద్యమం మీరు ప్రాసెస్ ని కంటిన్యూ చేస్తారో దానికంటే డబుల్ స్పీడ్ తో మేము కూడా ఉద్యమం మొదలు పెడతాం. మేము రేపు, మేము ఇంకో 2 రోజుల్లో, 3 రోజుల్లో మేము ఇక్కడ నుంచి ఖచ్చితంగా ఢిల్లీ వెళ్తాం. 1000 మందితో ఢిల్లీ వెళ్తాం. మా బాధలు, మా కష్టాలు, మాకు జరిగిన అన్యాయాన్ని గురించి దేశం మొత్తం రాహుల్ గాంధీ గారు మీరు నిరుద్యోగ యువతకు అండగా నిలబడినప్పుడు మాకు కూడా మీరు అండగా నిలబడాలని చెప్పేసి మేము నల్ల టీషర్ట్ ఉద్యమం రాహుల్ గాంధీ మీదనే మొదలు పెడుతున్నాం. ప్రిలిమ్స్ కావచ్చు, మెయిన్స్ కావచ్చు, ఇంటర్వ్యూ కావచ్చు, ఒకటే హాల్ టికెట్ ఉంచుకొని, ఒకటే హాల్ టికెట్ ఉండి ఆ విధంగా తెలంగాణలో మరి రెండు రెండు హాల్ టికెట్స్ ఎందుకు ఇచ్చినారు? మరి ప్రిలిమ్స్ లో ఒక హాల్ టికెట్, మెయిన్స్ లో ఒక హాల్ టికెట్ ఎందుకు ఇచ్చినారు? మరి 1:1 ప్రకారంగా ఎవరైతే సెలెక్ట్ అయిన అభ్యర్థులు మెయిన్స్ లో ఉన్నారో వాళ్ళ యొక్క ప్రిలిమ్స్ హాల్ టికెట్స్ ఏమంటే విడుదల చేయాలి. మరి ప్రిలిమ్స్ లో మీరు ఒక ఆర్డర్ వైజ్ కూర్చోబెట్టిన తర్వాత మరి మెయిన్స్ లో అదే ఆర్డర్ వైజ్ ఎందుకు కూర్చోబెట్టి ఎగ్జామ్ రాపియలేదు? ఎల్కేజీ పిల్లలు కూడా సీరియల్ నెంబర్ 1 ఉంటే సీరియల్ నెంబర్ 2 రెండోది వెనకాల మనిషి కూర్చుంటాడు. మరి తెలంగాణలో ఉన్న టీజీపీఎస్సీకి ఆ మాత్రం సోయలేదా? మీరు రెండు రెండు హాల్ టికెట్స్ తీసుకొచ్చి ఎవరికి అన్యాయం చేద్దాము, ఎవరికి అన్యాయం చేద్దామని అనుకుంటున్నారు? దీని మీద మాకు వివరణ ఇవ్వాలి. దాంతోపాటు మరి మెయిన్స్ రాసిన అభ్యర్థులు 21,093 మంది, వాళ్ళు బయోమెట్రిక్ చేసిన వాళ్ళందరూ. మరి జిఆర్ఎల్ ప్రకటించిన అభ్యర్థులు ఎంత ఉన్నారంటే 21,103 మంది. అంటే 10 మంది ఎక్స్ట్రా ఎట్లా వచ్చినారు? ఈ 10 మంది మరి బయోమెట్రిక్ చేసి వచ్చినారా, చేయకుండా వచ్చినారా? మరి చేయకుండా వస్తే మీరు ఎట్లా రాణిస్తారు? గతంలో బయోమెట్రిక్ లేని కారణంగానే నోటిఫికేషన్ రద్దు చేసినారు. మరి ఈసారి 10 మంది ఎక్స్ట్రా మందిని బయోమెట్రిక్ చేసి వచ్చినారా చేయలేదా అనేది మాకు ఫస్ట్ బయట పెట్టాలి. మరి 10 మంది ఎక్స్ట్రా వస్తే మరి వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకోవాలి మీరు? మరి 10 మందితో మీరు ఎక్స్ట్రా వచ్చినప్పుడు టీజీపీఎస్సీ మరి ఎన్నిసార్లు నోటిఫికేషన్ రద్దు చేయాలో మీరు ఒకసారి అలా మాకు వివరణ ఇవ్వాలి. దీంతో పాటు ఆరు పేపర్లు రాసినటువంటి విద్యార్థులకు 2 మార్కులు, 2.5 మార్కులు, 3 మార్కులు ఏ విధంగా వస్తాయి? ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళంటే మినిమం మార్క్స్ రావద్దా వాళ్ళకి? వస్తాయి కదా. అసలు వెబ్ నోటు ఎందుకు పెడుతున్నారు? ఎందుకు తీస్తున్నారు? మీరు తప్పే చేయనప్పుడు ఎందుకు తీస్తున్నారు? మీరు ఏ కారణం చేత తీస్తున్నారు? అలాగే ముఖ్యంగా ఈ 503 పోస్టులతో ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చింది. వచ్చిన తర్వాత ఎవరైతే అభ్యర్థులు అప్లై చేసుకున్నారో ఆ అభ్యర్థుల్లో 30 సంవత్సరాలు పైబడిన వాళ్ళకు కానీ వాళ్ళకు ఎవరికి కూడా ఉద్యోగాలు రాలేదు. ఎప్పుడైతే 503 ప్లస్ 60 పోస్టులు నింపి నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడైతే విడుదల చేసినారో ఆ నోటిఫికేషన్లో 1,73,000 మంది అభ్యర్థులు అప్లై చేసుకున్నారు. ఆ 1,73,000 మంది అభ్యర్థుల్లోనే 100లో 99% వాళ్ళకే ఉద్యోగాలు వచ్చినాయి. మరి మేము రాబోయే రోజుల్లో ఈ గ్రూప్ 1 సమస్యని అంత ఈజీగా అయితే విడిచిపెట్టాం. మాకు ప్రభుత్వం నుంచి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఇవన్నీ ఎలిగేషన్స్ కాదు, ఇవన్నీ ఎవిడెన్స్తో సహా మేము ముందుకు వచ్చినాం. మేము టీజీపీఎస్సీ చైర్మన్ని ఫస్ట్ ముందుగా మేము రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, ఇవి గ్రూప్ 1 మీద జరిగినటువంటి అవకతవకల మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిటీ వేయాలి, సిబిఐతో విచారణ జరిపించాలి. అప్పటి వరకు ఈ గ్రూప్ 1 results మీద కానీ ఈ గ్రూప్ 1 ప్రొసీజర్ మీద కానీ ప్రభుత్వం ముందుకు పోతే మాత్రం పోవద్దని మేము హెచ్చరిస్తా ఉన్నాం. పోకూడదని చెప్పేసి అది ఆపాలని చెప్పేసి మేము చలో ఢిల్లీ ప్రోగ్రాంకి 1000 మందితో రాహుల్ గాంధీ మీద జంతర్ మంతర్లో కూర్చొని ధర్నా చేస్తాం. అలాగే అదే జంతర్ మంతర్లో మరి రాహుల్ గాంధీ నువ్వు బీహార్లో పోయి తెల్ల టీషర్ట్ ఉద్యమం చేస్తున్నావు, మేము ఢిల్లీ వచ్చి నీ మీద నల్ల నల్ల.